దేవుని యొక్క ప్రజలారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో
3 నిమిషాలు క్లోజ్ చేయాల్సిందిగా పెద్దలు గౌరవనీయులు అన్న.
సృజన అంటే క్రియేటివిటీ. అంటే ఏదన్నా ఆయన ఒక కార్యక్రమాన్ని తలపెట్టి చేస్తే ఒక క్రియేటివిటీతో, ఏదో ఒక ఉన్నతమైన ఆలోచనలతో విశిష్టంగా క్రీస్తు is a గాయకమైనటువంటి సుజన్ మాదికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇక రెండోది ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయము సహవాసము కూడిన మనందరికీ ఎప్పుడును ఎల్లప్పుడును ప్రభు రాకడ వరకు తోడై నడిపించును గాక. ఆమేన్. Happy Christmas.
Merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy Christmas. అందరు చెప్పండి, happy Christmas, merry Christmas, ప్రార్థన చేస్తున్నానండి.
Merry Christmas, happy Christmas.
చివరి ప్రార్థన, ప్రభు ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. ప్లీజ్ దయచేసి అందరూ సైలెంట్గా ఉండాలి.
గడగడలాడించిన నేతలకు నేత మేజశివుడు మనవాడు. అతని బలశౌర్య ధైర్య సాహసిని పిలుపుల పాలిట బొబ్బులే జగజ్జంటి సంసాని ఎవడు మనవాడు. కైలాక భక్త శిఖామణి దావీదు.
కొమ్ము సుజన్ మాదిరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించబడినటువంటి పెద్దలు పిల్లి మాణిక్యరావు కొరకు ప్రార్థిస్తున్నాం, శ్రీదేవి గారి కొరకు ప్రార్థిస్తున్నాం, గవర్నమెంట్ ఆఫీసర్స్ కొరకు ప్రార్థిస్తున్నాం, ఆయా ప్రాంతాల నుంచి వచ్చేటువంటి అయా ప్రభువ సంఘ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం, వేదిక మీద ఉన్నటువంటి దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ కార్యక్రమాన్ని ఎంత చక్కగా జరిగించినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, సర్వలోకములో ఉన్నటువంటి మానవాళిని రక్షించడానికి
ఈ కార్యక్రమాన్ని ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. దీనిలో భాగంగానే చేరుకొని ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్ని మరి ఈరోజు పిల్లి మాణిక్యరావు గారు రావటం ఎంతో శుభదినం.
మనందరం ఇక్కడ చేరింది సెమీ క్రిస్మస్ వేడుకల కొరకు. కనుక ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ, అభిమానం, అనురాగం మీ అందరి మీద కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకం నుండి భూలోకం కొరకు మనందరికి వచ్చాడు. అది కదా నిజమైన యేసుక్రీస్తు మనందరి మీద ప్రేమ అని చెప్పాడంట. సో ఇవన్నీ కూడా చూస్తుంటే మీకు ఏమర్థమవుతుంది? ప్రభు అయిన యేసుక్రీస్తు మన ప్రేమించి ఈరోజు మరి క్రిస్మస్ పండుగ సందర్భంగా మన క్రీస్తు పుట్టుక గురించి మనం ఈ విధంగా చెప్పుకుంటున్నామంటే ఆయన ప్రేమాభిమానాలు మనందరం ఒకటి తెలుసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, I will say something and then I will stop my speech. చాలామందికి ట్రీట్మెంట్ కొరకు ఎక్కడికి వెళ్తాం? హాస్పిటల్స్కి వెళ్తాం. అయితే డాక్టర్ గారు నా దగ్గర పేషెంట్ చాలామంది వస్తారు. అయితే డాక్టర్స్ దగ్గరికి పేషెంట్స్ వెళ్తారు, కానీ జీసస్ క్రైస్ట్ తను, నేను కూడా చాలాసార్లు చదివాను పుస్తకాల్లో, బైబిల్లో కూడా, చర్చిలో తను ఎవరైనా కానీ కళ్ళు లేని వాళ్ళకి, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా తను తట్టి నిలబడి వెళ్ళు అంటే వెళ్ళిపోవాలంట. అంటే స్వస్థత అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసు క్రీస్తు ద్వారానే మనకి ట్రీట్మెంట్ ఫస్ట్ చర్చిలోనే జరిగింది. కనుక ఈరోజు మరి ఆరోగ్యశ్రీ పథకాలు, ఈ వైద్య సేవలు, ప్రభుత్వం పెట్టిన ఈ పథకాలన్నీ చూస్తుంటే దానికి పునాది బైబిల్, యేసు క్రీస్తు అని చెప్తూ ఈరోజు ప్రతి ఒక్కటి కూడా సాక్ష్యాలు మీ ముందున్నాయి. ప్రతి ఒక్క పాఠ్యపుస్తకాల నుంచి ప్రతి ఒక్క ఇన్సిడెంట్స్ మనకి తెలుస్తుంది. కనుక నిజమైన యేసు క్రీస్తు క్రిస్మస్ అంటే మరి సెంటర్ క్లాస్ క్రిస్మస్ తాత చాలామంది పేదవాళ్ళకి ఇళ్ళ ముందు పిల్లలకి మరి తను గిఫ్ట్స్ పెట్టి వెళ్ళేవాడంట. అంటే పొద్దున్నే లేచి ఆ గిఫ్ట్ చూసుకొని వాళ్ళు చాలా సంతోషపడేవాళ్ళు పిల్లలు, ఎందుకంటే క్రిస్మస్ చేసుకోలేరు వాళ్ళు, అంటే డబ్బులు ఉండవు. అదే మాదిరిగా ఈరోజు మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక శాంటా క్లాస్ అయ్యి ఎవరైతే నిజంగా పూరి నీడి అంటే పేదలు ఉన్నారో, తినడానికి తిండి లేదో, మరి ఎవరైతే మరి అండ్ అస్పృశ్యులుగా ఉండి చాలామంది పేదవాళ్ళు రోడ్ల మీద ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు సహృదయం చేసుకొని మీ ఇంట్లో తినడం కాకుండా వాళ్ళకు కూడా మీరు ఆ దీనుల్ని రక్షించబడాలి. మీరు కూడా మీ హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళకి సాధ్యమైనంత వరకు మీ సహాయాన్ని ఇవ్వాలని కోరుకుంటూ.